ఏపీలో వైసీపీ అధికారంలో ఉండగా ఆ పార్టీ కీలక నేతల్లో ఒక్కసారిగా చలామణి అయిన విజయసాయిరెడ్డి అధికారం కోల్పోయాక మాత్రం ఆ పార్టీకి, రాజకీయాలకు దూరం అవుతున్నట్లుగా ప్రకటించారు. అయితే రాజకీయాలు వదిలేసి వ్యవసాయం చేసుకుంటానని చెప్పిన విజయసాయిరెడ్డి పాత బంధాలు వెంటాడుతున్నాయి. దీంతో ఆయన తప్పనిసరిగా తిరిగి అదే రాజకీయ నేతల చుట్టూ తిరగాల్సి వస్తుంది. దీంతో సహజంగానే ఆయన్ను విమర్శలు వెంటాడుతున్నాయి. ఇదే క్రమంలో తాజాగా టీడీపీలో చంద్రబాబు ఆత్మగా చెప్పుకునే మాజీ ఎమ్మెల్యే టీడీ జనార్దన్ను విజయసాయిరెడ్డి అనుకోకుండా కలిశారు. ఆ తర్వాత రోజే ఆయన వైసీపీ హయాంలో జరిగిందని ఆరోపిస్తున్న మద్యం స్కామ్ విచారణకు హాజరయ్యారు. దీంతో మద్యం స్కామ్ విచారణలో ఏం చెప్పాలో టీడీపీ నేత టీడీ జనార్దన్ ఆయనకు గైడ్ చేశారన్న విమర్శలు వైసీపీ ఎక్కుపెట్టింది. దీనిపై తొలుత స్పందించిన విజయసాయిరెడ్డి విమర్శల తాకిడి ఎక్కువయ్యే సరికి నిన్న ఉన్నట్టుండి ట్వీట్ చేశారు. ఈ ట్వీట్ ను ఒక్కసారి గమనిస్తే తాను సైలెంట్గా ఉంటున్నా వైసీపీలో జగన్ కొఠారీ కెలకడం వల్లే స్పందిస్తున్నట్లు విజయసాయిరెడ్డి తెలిపారు. అలాగే ఇలాంటి పనులతో కొఠారీ పెద్దలు నంబర్ 2 కావచ్చేమోగానీ జగన్కు ప్రయోజనం లేదన్నారు. కేసులు మీద వేసుకోవడం వల్లే తనను వెన్నుపోటు పొడిచారని, గతంలోలా కేసులు మీద వేసుకుంటే మాత్రం మంచోడిలా మిగిలే వాడినన్నారు. తాను కృష్ణ సోదరుడు ఆదిశేషగిరిరావు ఇంటికి వెళ్తే అక్కడికి టీడీ జనార్దన్ వచ్చారని, అయినా తాము మాట్లాడుకోలేదన్నారు. అలాగే టీడీపీలో చేరారని ముందే చెప్పాలని, చేరాలనుకుంటే టీడీ జనార్దన్ ఎందుకు, చంద్రబాబు, లోకేష్నే కలుస్తానని సాయిరెడ్డి చెప్పుకొచ్చారు. చంద్రబాబు, లోకేష్ ఒకప్పుడు తన రాజకీయ ప్రత్యర్థులని, ఇప్పుడు కాదన్నారు. అలాగే లిక్కర్ స్కామ్ లేదని జగన్ అంటుంటే స్కామ్ రహస్యాలు మాట్లాడేందుకు తాను టీడీపీ నేతల్ని కలిశానని కొఠారీ ప్రచారం చేస్తోందన్నారు. తద్వారా జగన్ ఇప్పటికీ కొఠారీ మాయలోనే ఉండి తనపై విమర్శలు చేస్తున్నారన్నది చెప్పకనే చెప్పారు. అలాగే టీడీపీలో చేరాలంటే నేరుగా చేరతానని, దొంగచాటు చర్చలు చేయనని కుండబద్దలు కొట్టేశారు.